అదే RTV app వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
చేస్తేనే పరిష్కారమైనటువంటి సమస్యలు కోకొల్లలు. ఎందుకంటే 1971లో హాఫ్ ఎ మిలియన్ స్కీమ్ పేరుతో టీచర్లు రిక్రూట్మెంట్ అయ్యారు. 125 రూపాయల వేతనంతో, అంటే నిర్దిష్ట వేతనం ఆనాడు కూడా ఉండే, ఈనాడు విద్యా వాలంటీర్ల లాగా, ఈనాడు కాంట్రాక్ట్ టీచర్ల లాగా, ఈనాడు పెయిడ్ అవర్లీ బేస్డ్ టీచర్స్ లాగా ఆనాడు కూడా ఉన్నారు. పేర్లు వేరే మారినాయి తప్ప విధానాలు అట్లే ఉన్నాయి. 71లో రిక్రూట్ అయినటువంటి హాఫ్ ఎ మిలియన్ అంటే 50,000 మంది, హాఫ్ ఎ మిలియన్ అంటే 50,000 మంది టీచర్లను ఒకటేసారి ఒక స్కీమ్ ద్వారా అపాయింట్ చేసినటువంటి పరిస్థితి ఆనాడున్న కాంగ్రెస్ గవర్నమెంట్. దానికోసం ఆ స్కీమ్ పోవాలని ఉపాధ్యాయులు పెద్ద ఎత్తున ఉద్యమించారు. అది పోయింది. వాళ్ళందరినీ రెగ్యులర్ స్కేల్ ఇచ్చి రిక్రూట్ చేశారు. ఆ స్కీమ్ పోయిందన్న క్రమంలో 84లో ఎన్టీ రామారావు ప్రభుత్వము స్పెషల్ టీచర్ల వ్యవస్థను తీసుకొచ్చింది 398 వేతనంతో. అది కూడా ఒక 10 ఏళ్ళు కొనసాగింది. పోరాటం చేసిన తర్వాత వాళ్ళందరికీ రెగ్యులర్ స్కేల్ ఇచ్చారు. రెగ్యులర్ స్కేల్ ఇచ్చినాక ఆ స్పెషల్ టీచర్ సర్వీస్ని మనం కౌంట్ చేయాలి, ఆ స్పెషల్ టీచర్ సర్వీస్కు నోషనల్ ఇంక్రిమెంట్స్ ఇవ్వాలి, ఇవన్నీ సాధించడం. పెన్షన్ కూడా వచ్చింది. అదైపోయిన తర్వాత చంద్రబాబు ప్రభుత్వం 94లో అప్రెంటిస్ విధానం పేరుతో తక్కువ వేతనానికి 1200 రూపాయల నిర్దిష్ట వేతనానికి టీచర్లను నియమించారు. అదొక 10-12 ఏళ్ళు కొనసాగింది. మనకు తెలుసు, అప్రెంటిస్ చాలామంది మనకు అనుభవంలో ఉన్నటువంటి సీనియర్ టీచర్స్ ఉండి ఉంటారు. మీ అందరూ కూడా 2 ఏళ్ల పాటు తక్కువ వేతనంతో పనిచేశారు. అప్రెంటిస్ విధానం పోవాలి, మా అప్రెంటిస్ విధానానికి నోషన్ ఇంక్రిమెంట్స్ కావాలి అని కొట్లాడినామా లేదా? అది పోయిందా? చివరికి అప్రెంటిస్ విధానం మొత్తంగా రద్దు చేయాలని ఉపాధ్యాయులుగా మనం స్ట్రైక్ కూడా చేసినాం 2008 సంవత్సరంలో. అంటే మనం స్ట్రైక్ చేసి, మనం ఉద్యమించి, మనం సంఘటితంగా ఉపాధ్యాయ సంఘాలన్నీ కలిసి అని ఎందుకంటున్నా అంటే 1947లో ఒక్క ఏపీటీఎఫే రాష్ట్రంలో సంఘం. కానీ కాలక్రమేణా అనేక సంఘాలు ఏర్పడినటువంటి నేపథ్యంలో మనం సంఘాలుగా విడివిడిగా అందరికీ కామన్ సమస్య మీద పోరాటం చేస్తే లాభం లేదు. ఖచ్చితంగా మనం సమైక్యంగా ఒక యునైటెడ్ ఫోరంలో ఏర్పడి ఆ ఫోరం ద్వారా ప్రభుత్వానికి పోరాటం చేస్తే తప్ప ప్రభుత్వాలకు ఆ చలనం రాదు, వాళ్ళు స్పందించరు అని భావించినటువంటి ఆనాటి నాయకత్వాలు ఇప్పుడు రకరకాల పద్ధతుల్లో మనం చేస్తున్నప్పటికీ కూడా ఆ సమస్యలన్నీ పరిష్కారమైంది. మరి ఇప్పుడున్నటువంటి సమస్యలు ఏంటి మనకు తెలుసు. జిల్లా పరిషత్ టీచర్స్గా ఉన్నటువంటి వాళ్లకు వేతనాలు జిల్లా పరిషత్ CEO check ఇస్తే మన హెడ్ మాస్టర్ దగ్గరికి వచ్చి హెడ్ మాస్టర్ బ్యాంకు పోయి క్యాష్ చేసుకొని స్కూళ్ళలో డిస్ట్రిబ్యూట్ చేసినటువంటి పరిస్థితి ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ అనుభవం ఉన్నదా? 2005 వరకు ఆ సిస్టమ్ ఉండే. ఇది పోవాలి, మేము ప్రభుత్వ ఉపాధ్యాయుడిగా మారినాం, మాకు కూడా ట్రెజరీల ద్వారా వేతనాలు చెల్లించాలి అని పోరాటాలు చేస్తే 2005లో ఆ సిస్టమ్ మారింది. ఆ సిస్టమ్ మారి మనకు మన బ్యాంక్ అకౌంట్లలోనే వేతనాలు పడేటువంటి ఒక స్థితి వచ్చింది. అంతకుముందు నెలకొక్కసారి వేతనం వచ్చేది. అది లోకల్ బోర్డు బిల్లులు చేసి పంపితే ఆ లోకల్ బోర్డు వాళ్ళు శాంక్షన్ చేస్తే ఆ శాంక్షన్ చేసిన అమౌంట్కు జిల్లా పరిషత్ PEO check రాసి పంపితే అప్పుడు మనకు జీతం వచ్చేది.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.